రాజ్ యామిని వాళ్ళ పెళ్లిలో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషంగా డ్యాన్సులు వేస్తూ ఆనందిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రాజ్ మాత్రం చాలా బాధపడుతూ ఉంటాడు. నా మనసులో ఉన్న ప్రేమను కళావతి గారికి చెప్పలేకపోయానే అని చెప్పేసి అయితే అనుకుంటూ అలా మౌనంగా చూస్తూ ఉండిపోతాడు. అది చూడగానే అక్కడ ఉన్న కావ్య అయితే చాలా బాధపడుతూ రాజ్ వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో యామినికి ఒక రౌడీ ఫోన్ చేసి, మీరు మర్యాదగా బయటికి వస్తారా, నా డబ్బులు నాకు ఇస్తారా, లేదంటే నన్నే లోపలికి రమ్మంటారా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న యామిని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. రే నువ్వు గట్ట నువ్వు లోపలికి రావద్దు, ఈ టైంలో నువ్వు లోపలికి వస్తే ఏం జరుగుతుందో నాకు పూర్తిగా తెలుసు, నేనే వస్తాను నువ్వు అడిగిన డబ్బులు పట్టుకొని అని చెప్పేసి అయితే అంటూ ఫోన్ కట్ చేసి వాడి కోసం అని చెప్పి డబ్బులు తీసుకొని బయటికి వెళ్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బామ్మగారు మాత్రం ఇప్పుడు రామ్ అలాగే యామినీళ్ళు డ్యాన్స్ చేస్తే చూడాలని ఉంది, సరే మీ ఇద్దరు చెయ్యండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న బామ్మగారు మాత్రం యామిని వెళ్ళు, రాజుతో కలిపి డ్యాన్స్ చెయ్యి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న యామిని మాత్రం ఇప్పుడు నాకు కుదరదు, నేను కాస్త పని పడింది బయటికి వెళ్ళాలి అని చెప్పేసి అయితే బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న స్వప్న మాత్రం ఇప్పుడు ఈ రాజుతో ఎవరు చేస్తారు డ్యాన్స్ అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న బామ్మగారు ఇంకెవరు, నా మనవరాలు కావ్య ఉంది కదా, ఆ కళావతితో డ్యాన్స్ చేస్తాడు రాజ్ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజ్ కావ్య వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో వాళ్ళిద్దరిని స్టేజ్ మీదకి వెళ్ళమంటూ ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. అది వినగానే వాళ్ళిద్దరూ అయితే స్టేజ్ మీదకి వెళ్ళి డ్యాన్సులు చేస్తూ ఉంటారు. అది చూసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఎంత బాగా చేశారో మీ ఇద్దరు డ్యాన్స్ అని చెప్పేసి అయితే వాళ్ళిద్దరిని చాలా పొగుడుతూ ఉంటారు. ఇంతలో యామిని డబ్బులు తీసుకుని రౌడీ దగ్గరకు వచ్చి, ఇదిగో నువ్వు అడిగిన కోటి రూపాయలు నీకు ఇప్పుడు నేను ఇస్తున్నాను, మళ్ళీ నా వైపు చూసినా ఇటువైపు వచ్చినా సరే నేను ఏం చేస్తానో మర్యాదగా ఉండదు అని చెప్పేసి అయితే వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇంతలో అటువైపుగా వెళ్తున్న అప్పు కళ్యాణ్ వాళ్ళు యామినిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి తిని ఎవరికో డబ్బులు ఇస్తుంది అంటే ఏదో చేస్తుందనే కదా అర్థం అని చెప్పేసి అయితే వీడియో తీసి మరీ చూస్తూ ఉంటారు.